మద్దతిచ్చామంటే మాట మీద నిలబడాలి ఆ విశ్వసనీయత ఉంటే మద్దతిచ్చినవారు వారు ఆ మాటకే కట్టుబడి ఉంటే ఇప్పుడు ఈ స్టోరీ చెప్పాల్సిన అవసరమే లేదు నాడు నిండు సభ సాక్షిగా ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి టీడీపీ మద్దతు తెలిపింది ఇప్పుడు నాలుక మడతెట్టి డబుల్ గేమ్ మొదలు పెట్టింది ఇదే విషయాన్ని ఆధారాలతో సహా బయట పెట్టారు వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రాజకీయ రచ్చగా మారిన నేపథ్యంలో ఈ విషయంపై నాడు టీడీపీ సభ్యుడు పయ్యావుల కేశవ్ అసెంబ్లీ సాక్షిగా ఏమన్నారో మాట్లాడిన మాటలు కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తనక తన దగ్గర డబ్బుంటే నిర్భయంగా కొనేటువంటి పరిస్థితిని కనిపించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది డెబ్బై సంవత్సరాల పాటు ఈ భూమిని సర్వే చేయడానికి పట్టినటువంటి మనం ఇవాళ రెండు సంవత్సరాలు అఫ్కోర్స్ కోర్స్ టెక్నాలజీ మన దగ్గర ఉంది మ్యాన్ పవర్ ఉంది అయినా కూడా ఒక సాహసోపేతమైనటువంటి చర్యనే డెఫినెట్లీ ఇదొక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్ళినటువంటి బిల్ ఇది దీనికి మేము మద్దతు తెలుపుతూ సెలవు తీసుకుంటాం అంతా